హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు అండ్ అలాగే పెన్షనర్స్ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ని తీసుకొచ్చానండి. మనకు తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్స్కి అయితే మంచి శుభవార్తను అందించనుందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మొత్తానికైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు అయితే మంచి శుభవార్తను అందించనుందండి. సో మనకు మెడికల్ బిల్స్ ఏవైతే ఉంటాయో, సో ఈ మెడికల్ బిల్స్ రీఎంబర్స్మెంట్ వచ్చేసి ఇకపై కంప్లీట్గా ఆన్లైన్లో సబ్మిట్ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇదొకింత పెన్షనర్స్కి కానివ్వండి, ఉద్యోగులకి కానివ్వండి, మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనము ఏదైనా మెడికల్ బిల్ రీఎంబర్స్మెంట్ కోసం అయితే ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ అయితే తిరిగేది వచ్చేది కదా. సో ఇప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి కూడా ఉండకుండా ఉండేందుకు ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో దీనివల్ల మనకు ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి. సో ఈ మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లులు ఏవైతే ఉన్నాయో, సో ఇవి ఫస్ట్లో చూసుకున్నట్లయితే నేరుగా తీసుకొని పరిశీలించే వాళ్ళు. సో ఇకపై ఆన్లైన్ ద్వారా మాత్రమే మెడికల్ బిల్లులను ప్రవేశపెట్టాలనేసి, దీనివల్ల ఏంటంటే మనకు పని కూడా వేగవంతం అయితే అవుతుంది. సో మనకు బిల్స్ కూడా తొందరగా శాంక్షన్ అయితే అవుతాయి. సో ఈ ఉద్దేశంతోనే మనకు ఈ డిసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో మొత్తానికైతే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా దీని ద్వారా ఏంటంటే మనకు పెన్షనర్స్కి కానివ్వండి, సో మనకు ఉద్యోగులకు కానివ్వండి, సో వైద్య చికిత్స సమయంలో ఎంతైతే డబ్బులు మనం పే చేస్తూ ఉంటామో, సో ఆ రియంబర్స్మెంట్లో డబ్బులు ఏవైతే ఉంటాయో అవి తొందరగా పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఇప్పుడు మన తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మొత్తం 25 లక్షల నుంచి 30 లక్షల మంది వరకు మనకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, పెన్షన్దారులు అయితే ఉన్నారు. సో గతంలో ఏంటంటే వీళ్ళు అనారోగ్యం బారిన పడినా కూడా హాస్పిటల్లో ఏదైనా శస్త్రచికిత్స, ఏదైనా మనము సర్జరీ అట్లాంటివి చేయించుకున్నా కూడా మనకు ప్రభుత్వం అయితే రియంబర్స్మెంట్ ఇచ్చేది. అయితే మనకు 50,000 లోపు చికిత్స బిల్లులు ఏవైతే ఉంటాయో ఇవి జిల్లా స్థాయిలో అయితే సబ్మిట్ చేయాల్సి అయితే వచ్చేదండి. సో 50,000 కంటే ఎక్కువగా ఏవైతే బిల్స్ ఉంటాయి కదా, సో అలాంటి బిల్స్ వచ్చేసి మనకు 2 లక్షల రూపాయలు దాటిన బిల్లులు ఏవైతే ఉంటాయో, సో ఇవి వచ్చేసి మనకు డిఎంఈ స్థాయిలో శాంక్షన్ అయితే చేయాల్సి వచ్చేది. సో అంతకు మించిన బిల్లులను ప్రభుత్వం వేసిన కమిటీ అయితే పరిశీలించేది. అయితే ఇదేంటంటే మనకు చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అయితే ఉండేది. దీనివల్ల ఏంటంటే ఉద్యోగులు కానివ్వండి, పెన్షన్దారులు కానివ్వండి, సో ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం అయితే ఉండేది. అందుకే మనకు ఇప్పుడు ఈ డెసిషన్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఏదైతే బిల్స్ ఉంటాయో సో అవన్నీ కూడా ఆన్లైన్లో సబ్మిట్ చేయడం ద్వారా మనకు అమౌంట్ కూడా తొందరగా శాంక్షన్ అయ్యే ఆప్షన్ అయితే ఉందండి. ఈ మెడికల్ బిల్లుల రీఎంబర్స్మెంట్ ఏదైతే ఉంటుందో ఇకపై డిఎంఈ నుంచి కాకుండా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా మనకు నిర్వహించాలని కూడా సర్కారు భావిస్తుందండి. ఈ ఆరోగ్యశ్రీ ట్రస్టులో ఎవరైతే నిపుణులైతే ఉంటారు కదా అండి, వైద్యులు, వీళ్ళు వచ్చేసి మనకు ఈ బిల్లులను పర్యవేక్షిస్తారు. సో వీళ్ళు మాత్రమే ఈ బిల్స్ని అయితే చెక్ చేయడం జరుగుతుంది. తద్వారా మనకు వేగంగా బిల్లుల అమౌంట్ కూడా శాంక్షన్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో ఇదైతే ప్రాసెస్. ఇప్పుడు మనకు ఎవరైతే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు, ఎవరైతే పెన్షనర్స్ ఉన్నారో, సో వాళ్ళకి ఇప్పుడు మనకు డైరెక్ట్గా బిల్స్ అయితే సబ్మిట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. సో మనకు ఆన్లైన్లో సబ్మిట్ చేసుకుంటే చాలు.
ప్రాసెస్ కూడా మనకు చాలా ఈజీగా కూడా ఉంటుంది. సో that మనకు అమౌంట్ కూడా తొందరగా శాంక్షన్ అయ్యే ఆప్షన్స్ అయితే ఉంటాయండి. సో మొత్తానికైతే ఇది అఫీషియల్గా వన్స్ అనౌన్స్ చేసిన తర్వాత నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో బబ్బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you.